Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. First of all, good morning friends. అలాగే ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ ధరలు, మార్కెట్కి సరుకు ఎంత దిగుమతి అయింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ దిగుమతి ఎంత సరుకు దిగింది అనేది తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చింది మంగళవారము, 18వ తారీఖున మార్చి నెల 2025వ సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్లో 11 గ్రేడ్ బాక్సులు అనమాట. అలాగే సరుకు అయితే కనుక ఏమీ తగ్గలేదు ఫ్రెండ్స్, నిన్నటికన్నా ఏమీ తగ్గలేదు. నిన్న ఎలా ఉందో ఈరోజు కూడా అలాగే ఉంది. స్టార్టింగ్ భాగ్యలక్ష్మి మండి కానీ, పీజీఆర్ మండి కానీ, ఇవన్నీ ఈ మొత్తం ఫస్ట్ నుండి ఎండింగ్ మండీల వరకు చూసుకుంటే కనుక సరుకు నిన్న ఎలా ఉందో ఈరోజు కూడా అలాగే వచ్చింది. ఇంకా ధరలు ఎలా ఉంటాయనేది కూడా వేసి చూడాలి. ఇంకా స్టార్ట్ అవ్వలేదు ధరలు అనేది. నేను ధరలు స్టార్ట్ అయినాక వేరే ఇంకొక వీడియోలో తెలియజేస్తాను ఎంతవరకు ఉన్నాయనేది. నేను నిన్నటికి ఈ రోజుటికి సరుకులో ఏమి ఎటువంటి మార్పు లేదు ఫ్రెండ్స్. ఇంకా చూసుకుంటే కొంచెం ఎక్కువగానే వచ్చినట్టుంది సరుకు అయితే కనుక. ధరలు ఎలా ఉంటాయో చూడాలి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.